ఏమంటారంటే తల్లి దేవుడి సంఘం బ్యాచ్ అంటారు. ఇది తల్లి దేవుడి సంఘం బ్యాచ్ అనమాట. వీళ్ళు ఏమంటారంటే తండ్రి ఉన్నాడు కాబట్టి తల్లి కూడా ఉండాలి, ఆ తల్లి పరిశుద్ధాత్మే. తండ్రి కాలం అయిపోయింది, కుమారుడి కాలం అయిపోయింది, ఇప్పుడు తల్లి కాలం స్టార్ట్ అయింది అని చెప్తారనమాట. వీళ్ళు కొరియా నుంచి వచ్చారు. ఎంత చెప్పినా మీరు పడలేదనుకోండి, మీకు ఇంకోటి చెప్తారు, నువ్వు మా మాట వింటే కొరియా తీసుకెళ్తామంటారు. అది కొరియా తీసుకెళ్తారో లేదో తెలియదు, కానీ మీరు కొరియా దైవంతో పెట్టుకున్నట్టే వాళ్ళతో పెట్టుకుంటే. చాలా కుటుంబాలు విడిపోయినాయి కూడా, చాలామంది పిల్లలు గాయబ్ అయిపోయారు కూడా. ముఖ్యంగా యంగ్స్టర్స్ని పట్టుకుంటారు వాళ్ళు. ఇప్పుడు వాళ్ళు వచ్చి ఫస్ట్ మీతో అన్నమాట ఏంటి, బస్ స్టాండ్లో సువార్త అన్నారు. ఇప్పుడు మీరేమనాలి వాళ్ళతోటి? సువార్త అనే మాట ఎక్కడుందో ముందు చూపించండి అని అడగాలి. సువార్త అనే మాట ఎవరితో లింక్ అయి ఉందో అడగాలి. సువార్త ఎప్పుడు కూడా, సువార్త అనే మాట కొత్త నిబంధనలోనే వాడారు, పాత నిబంధనలో వాడలేదు. సువార్త అనే మాట ఎప్పుడు క్రీస్తుతోటే ముడిపడి ఉంది. మీరు చెప్పే కొత్త సువార్త ఏంటి? వేరొక సువార్త ఎవరైనా చెప్తే దేవదూతైనా శాపగ్రస్తుడని పౌలు చెప్పాడు కదా. ప్రభు వచ్చేలోపు ఇలాంటి పిచ్చి పిచ్చి బోధలు చాలా వస్తాయి. అందుకనే నేను మీకు అందరికీ మనవి చేసేది ఏంటంటే, కాస్త ఈ ఫేస్బుక్లోకి వెళ్ళడం, వాట్సాప్లోకి వెళ్ళడం, మిమ్మల్ని మీరు మైమరిచిపోవడం మర్చిపోయి ఏమండి, మీరేం చేయాలంటే వాక్యం చదవడం మొదలు పెట్టాలి. హార్డ్ కాపీ, సాఫ్ట్ కాపీ కాదు, సెల్ ఫోన్లో చదవడం కాదు. ఎందుకంటే మీరు సెల్ ఫోన్లో రెండు వాక్యాలు చదివేటప్పటికి టింగ్ మన ఒకటి వస్తుంది, అందులోకి వెళ్ళిపోతారు బుడుంగుమని, ఇంక మీరు బయటికి రారు. మీరంతా అభిమన్యులు, లోపలికి వెళ్ళడమే తప్ప బయట రావడం రాదు మీకు. అందువల్ల మీరేం చేయాలంటే ఆ సెల్ ఫోన్ని కాస్త దాన్ని కుతికి కట్టేసి, దాన్ని సైలెంట్ మోడ్లోనో లేదా దాన్ని ఫ్లైట్ మోడ్లోనో దాన్ని స్విచ్ ఆఫ్లోనో పడేసి మీరు వాక్యం చదవాలి. ఎప్పుడైతే వాక్యం చదువుతారో మీరేం చేయాలి, ఏం చేయగలుగుతారు? అవతల వాళ్ళకి చెప్పగలుగుతారు. ఇప్పుడు వాళ్ళు ఏం చేస్తున్నారు, తప్పుడు బోధకులు వచ్చి ఇదిగో ఇది ఇక్కడ ఉంది, ఇది ఇక్కడ ఉంది, ఇది ఇక్కడ ఉంది, ఇది ఇక్కడ ఉంది అంటున్నారు. మరి ఏది ఎక్కడ ఎందుకుందో, ఏ సందర్భంలో ఉందో తెలియాలంటే మీరేం చేయాలి? వాక్యం చదవాలి. కనీసం మీరు చదవకపోతే ఒక మాట చెప్పాలి వాళ్ళకి, అమ్మ మీరు చెప్పేవన్నీ బాగున్నాయి, నేను ఒకసారి అధ్యయనం చేసిన తర్వాత అప్పుడు మీ మాట వింటాను, ముందు నన్ను చదువుకొనియండి, ఇప్పుడే కదా మీరు చెప్పారు నాకు,